Hi hello welcome to live chat. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. ప్లీజ్ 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 లైవ్లోకి రండి. హైడ్లో మాత్రం ఉండకండి ఫ్రెండ్స్. లైవ్ చూస్తూ మాత్రం హైడ్లో ఉండకండి. కామెంట్ చేయడం అస్సలు మిస్ అవ్వద్దు. మీ కామెంట్స్ కోసమే వెయిట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారా? లైవ్ చూస్తూ హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. లైవ్ <coughs> లైవ్ చూస్తూ హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. టూ మినిట్స్ అవుతుంది లైవ్లోకి వచ్చి. ప్లీజ్ స్పీడ్ స్పీడ్గా అయితే లైక్లు ఇస్తూ ఉంటే ఈ లైవ్ ఇంకొంచెం ముందుకు వెళ్తూ ఉంటుంది ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి. హైడ్లో మాత్రం ఉండకండి ఫ్రెండ్స్. లైవ్ చూస్తూ మాత్రం హైడ్లో ఉండకండి. లైవ్ చూస్తూ ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయడం అస్సలు మిస్ అవ్వద్దు. మీరు లైవ్లోకి వచ్చి లైక్లు ఇస్తూ ఉంటే ఈ లైవ్ ఇంకొంతమందికి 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 రీచ్ అవుతూ ఉంటుంది. హైడ్లో మాత్రం ఉండకండి. లైవ్ చూస్తూ మాత్రం హైడ్లో ఉండకండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదేమిటమ్మా మాయా మాయా మైకం కమ్మిందా. ప్లీజ్ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. హైడ్లో ఉండకండి. లైవ్ చూస్తూ మాత్రం హైడ్లో ఉండకండి. కామెంట్ చేయడం అస్సలు మిస్ అవ్వద్దు. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇచ్చి ఒక కామెంట్ అయితే చేసేసేయండి. హాయ్ అండి, హాయ్, హలో, నమస్తే, welcome to live chat అండి. వన్ మెంబర్ అయితే లైవ్లోకి వచ్చారు. ఎక్కడ నుంచి లైవ్ చూస్తున్నారండి? గుడ్ మార్నింగ్ అండి అందరికీ. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా good morning, good morning, good morning. Live చూస్తూ వెళ్ళిపోకండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. Hello friends, welcome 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 to live chat అండి. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరూ లైక్ ఇవ్వండి. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. తెలుగు వాళ్ళు కానీ లైవ్లో ఉన్నట్లయితే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా కామెంట్ చేసేసేయండి. ఎందుకంటే నాకు ఇతర లాంగ్వేజ్లో అయితే నాకు రావు.
హలో అండి, వన్ మెంబర్ లైవ్లో ఉన్నారు. ప్లీజ్ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇచ్చి ఒక హాయ్ అని అన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్ చూస్తూ అలానే ఉండకండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి ప్లీజ్ ప్లీజ్. కొత్తగా నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో అండి, లైవ్లో అయితే ఫోర్ మెంబర్స్ ఉన్నారు. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. హాయ్ హాయ్ హలో నమస్తే, welcome to live chat అండి. అనిల్ గారు లైవ్లోకి వచ్చినందుకు thank you so much. Please please four members అయితే లైవ్లో ఉన్నారు. Second like, third like, fourth like అయితే డన్ చేసేసేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. అనిల్ గారు గుడ్ మార్నింగ్. టీ తాగారా అండి అనిల్ గారు? ప్లీజ్ లైవ్ చూస్తూ వెళ్ళిపోకండి ఫ్రెండ్స్. లైవ్ చూస్తాం ప్రతి ఒక్కరు కూడా స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. అనిల్ గారు టీ తాగారా? హలో అండి, very good morning, very good morning అండి. లైవ్ చూసిన ప్రతి ఒక్కరూ లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, హైడ్లో ఉండకండి. లైవ్ చూస్తూ మాత్రం లై హైడ్లో ఉండకండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. టీ కాఫీ అలవాటు లేదు. అవును కదా, అలవాటు లేదు కదా. Sorry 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 sorry. Please live చూస్తున్న ప్రతి ఒక్కరూ సెకండ్ లైక్, థర్డ్ లైక్ అయితే డన్ చేసేసేయండి ఫ్రెండ్స్. లైవ్ చూస్తూ మాత్రం హైడ్లో ఉండకండి. మీ లైకుల కోసమే వెయిట్ చేస్తున్నాను. సెకండ్ లైక్, థర్డ్ లైక్ అయితే డన్ చేసేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతూ ఉంటుంది. ఇంకేంటండి ఈరోజు స్పెషల్ ఏం తినాలనుకుంటున్నాడు? ఏం తినాలనుకుంటున్నారు బ్రేక్ఫాస్ట్? హాయ్ అండి, హాయ్ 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 బుజ్జి గారు హాయ్ హలో నమస్తే, welcome to live chat అండి. లైవ్లోకి వచ్చినందుకు thank you so much. Bujji గారు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? ప్లీజ్ సెకండ్ లైక్ అయితే అండి బుజ్జి గారు. Please third like, second like లైక్లు ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. హైడ్లో మాత్రం ఉండకండి ప్లీజ్. కొత్తగా నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. బుజ్జి గారు గుడ్ మార్నింగ్ అండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? లైవ్ చూస్తూ అయితే బయటికి వెళ్ళిపోకండి ఫ్రెండ్స్. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. బాయ్ అనిల్ గారు వెళ్ళిపోతున్నారా? రాజ్యమా? మీ పేరు రాజ్యమా అండి? ప్లీజ్ ప్లీజ్ సెకండ్ లైక్ అయితే డన్ చేసేసేయండి. లైవ్ చూసిన ప్రతి ఒక్కరు స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి అండి. పక్కన హార్ట్ సింబల్స్ టచ్ చేస్తే నాకు లైక్ రాదు. ప్లీజ్ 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 స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇస్తే నాకు లైక్ వస్తుంది. Second like, third like, fourth like, fifth like అయితే డన్ చేసేసేయండి. లైవ్ చూస్తూ మాత్రం హైడ్లో ఉండకండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతూ ఉంటుంది. బుజ్జి గారు లైక్ ఇవ్వండి అండి. బుజ్జి గారు, రాజ్యం గారు లైక్ ఇవ్వండి. హైడ్లో మాత్రం ఉండకండి. టీ కాఫీలు అయినాయా అందరికీ? Good morning good morning good morning అండి. Welcome to live chat అండి. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. Welcome to welcome to live chat. అందరూ ఏం చేస్తున్నారు?
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా గుడ్ మార్నింగ్ చెప్పేసేయచ్చు కదా. గుంటూరు, ఓకే. గుంటూరు నుంచి నా లైవ్ చూస్తున్నందుకు thank you so much. మీ పేరు వచ్చేపాటికి రాజ్యమా? Thank you అండి నా లైవ్ చూస్తున్నందుకు. Thank you so much బుజ్ రాజ్యం గారు. ప్లీజ్ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ. మహేష్ గారు హాయ్, హలో, నమస్తే, welcome to live chat అండి. మహేష్ గారు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారండి మహేష్ గారు? గుంటూరు, ఓకే ఓకేనండి. ప్లీజ్ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. హైడ్లో మాత్రం ఉండకండి ఫ్రెండ్స్, లైవ్ చూస్తూ హైడ్లో ఉండకండి. గుడ్ మార్నింగ్ వదిన. సంతు గారు హాయ్, హలో, నమస్తే, welcome to live chat అండి. లైవ్లోకి వచ్చినందుకు thank you so much. Good morning అండి, గుడ్ మార్నింగ్ అందరికీ గుడ్ మార్నింగ్. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, హైడ్లో మాత్రం ఉండకండి. సెకండ్ లైక్ అయితే డన్ చేసేసేయండి. రాజ్యం గారు సెకండ్ లైక్ అయితే డన్ చేయండి. మహేష్ గారు లైక్ అండి తనే. వదిన మీ talk super, thank you thank you thank you so much అండి. ప్లీజ్ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ సెకండ్ లైక్ థర్డ్ లైక్ అయితే డన్ చేసేసేయండి. హైడ్లో మాత్రం ఉండకండి ఫ్రెండ్స్, లైవ్ చూస్తూ మాత్రం హైడ్లో ఉండకండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. Thank you అండి, thank you Santhu గారు. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు మీరు? గుంటూరు నుంచే లైవ్ చూస్తున్నారా మీరు కూడా? సంతు గారు సంతు గారు please third like fourth like అయితే డన్ చేసేసేయండి. హాట్ సింబల్స్ మీద టచ్ చేస్తే నాకు లైక్ రాదండి. ప్లీజ్ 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 రిక్వెస్ట్ చేస్తున్నాను, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. అలా అయితేనే నాకు లైక్ వస్తుంది. కామారెడ్డి, ఓ అవునా, thank you thank you అండి. కామారెడ్డి నుంచి నా లైవ్ చూస్తున్నందుకు thank you so much అండి. కొత్తగా నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేసుకోండి. మీది ఎక్కడ అని అడుగుతున్నారా? మాది వచ్చేపటికైతే బాపట్ల అండి. ప్రజెంట్ అయితే మేము పంజాబ్లో ఉన్నాము. ప్లీజ్ లైవ్ చూస్తూ మాత్రం హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. ఫోర్త్ ఫిఫ్త్ సిక్స్త్ లైక్లు అయితే డన్ చేసేసేయండి. ఏమన్నా ఫ్రెండ్స్ యూట్యూబ్ కొత్తగా స్టార్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఏమన్నా క్వశ్చన్స్ డౌట్స్ ఏమన్నా ఉంటే అడగండి. నాకు తెలిసిన కొన్ని అయితే మీకు నేను చెప్పగలుగుతాను. ఫోర్ మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ మీరు లైక్లు ఇస్తూ ఉంటే ఈ లైవ్ ముందుకు సాగుతూ ఉంటుంది. మీరు వచ్చే ఒక చిన్న లైక్ వల్ల పీబీ అర్థం కాలేదండి, పీబీ మీనింగు. హైడ్లో అయితే ఉండకండి ఫ్రెండ్స్, లైవ్ చూస్తూ మాత్రం హైడ్లో ఉండకండి. ఈ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్లు ఇస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు? నథింగ్ అండి. పీబీ అంటే పంజాబ్ అనా? నథింగ్. మా ఆయన అయితే ఆర్మీ జాబు, అందువల్ల అయితే ఇక్కడికి రావాల్సి వచ్చింది.
ప్లీజ్ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ లైక్లు అయితే డన్ చేసేసేయండి. లైవ్ చూస్తూ వెంటనే వెళ్ళిపోకండి ఫ్రెండ్స్. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ కాసేపు లైవ్లో ఉండండి. సంతు గారు నా నా ఛానల్లో వీడియోస్ చూడండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి సంతు గారు? రాజ్యం గారు లైవ్లో ఉన్నారా? లైవ్లో ఉంటే కామెంట్ చేయడం మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. మీరు చేసే ఒక కామెంట్ వల్ల ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతూ ఉంటుంది. Third like, fourth like, fifth like అయితే డన్ చేసేసేయండి. హైడ్లో మాత్రం ఉండకండి ఫ్రెండ్స్. లైవ్ చూస్తూ మాత్రం హైడ్లో ఉండకండి. ఫోర్త్ లైక్ అయితే డన్ చేసేసేయండి. బిఎస్ఎఫ్ అండి మీరు? ప్లీజ్ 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 హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్ లైక్లు అయితే డన్ చేసేసేయండి. టీ కాఫీలు అయ్యా? Raj Naidu hi, hello. Please అర్థం కాలేదండి. ప్లీజ్ ప్లీజ్ హైడ్లో ఉండకండి. లైవ్ చూస్తూ మాత్రం హైడ్లో ఉండకండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కామెంట్ చేయడం అసలు మిస్ అవ్వద్దు. మీ కామెంట్స్ కోసమే వెయిట్ చేస్తున్నాను. ప్లీజ్ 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 కామెంట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇస్తూ ఉండండి. రాజునాయుడు గారు హాయ్, హలో, నమస్తే, welcome to live chat అండి. లైవ్లోకి వచ్చినందుకు thank you so much. Please screen మీద డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. నా స్టడీ అని అడుగుతున్నారా? నా స్టడీ వచ్చి అయితే ఇంటర్ అయితే అయిపోయిందండి. తర్వాత అయితే ఐటీఐ తీసుకున్నాను, కానీ సరిగ్గా నేర్చుకోలేదు, కానీ కంప్లీట్ చేశాను. ఐటీఐలో కోపా ట్రేడ్ తీసుకున్నానండి, కంప్యూటర్ నేర్చుకున్నాను. ఇన్స్టాగ్రామ్ ఐడి ఉందా? ఉందండి Instagram I D Krishnakumari six five one six. Please six members అయితే లైవ్ చూస్తున్నారు. ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్ లైక్లు అయితే డన్ చేసేసేయండి. లైవ్ చూస్తూ మాత్రం హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ ఇచ్చేసేయండి. ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్ లైక్లు కూడా డన్ చేయండి ఫ్రెండ్స్. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్ చూస్తున్న వాళ్ళు మీరు కామెంట్ చేశారంటే మీకు నేను thanks చెప్పుకోగలుగుతాను కదా. ప్లీజ్ హాయ్ అండి సామ్రాజ్ గారు, హాయ్, హలో, నమస్తే, welcome to live chat అండి. లైవ్లోకి వచ్చినందుకు thank you so much. ఎక్క టీలు కాఫీలు తాగారండి సామ్రాజ్ గారు? గుడ్ మార్నింగ్ అండి సామ్రాజ్ గారు. ఇన్స్టాగ్రామ్ నేమ్ చెప్పు. కృష్ణకుమారి అండి, అదే I D Krishnakumari. Rishi model boy అని ఉండిద్ది. ఫైవ్ మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. హైడ్లో అయితే ఉండకండి ఫ్రెండ్స్. లైవ్ చూస్తూ హైడ్లో ఉండకండి. ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్ లైక్లు అయితే డన్ చేసేసేయండి. ఓకే అండి. సంతు గారు ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా? ఇంతకు మొదలు లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి. మహేష్ గారు లైవ్లోకి వచ్చారు, వెళ్ళిపోయారు, లైవ్లోకి వచ్చారు, వెళ్ళిపోయారు. లైవ్లో ఉంటే కామెంట్ చేయండి please. Please sixth, seventh, eighth లైక్లు అయితే డన్ చేసేసేయండి. లైవ్ చూస్తూ మాత్రం హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల అయితే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతూ ఉంటుంది.
ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వెళ్ళిపోతున్నారా అండి సంతు గారు? ఉన్నారా లైవ్లో? గుడ్ టీ కాఫీలు తాగారా ప్రతి ఒక్కరు? ప్రతి ఒక్కరికి కూడా good morning, good morning, good morning అండి. సిక్స్త్ సెవెంత్ ఎయిత్ లైక్లు అయితే డన్ చేసేసేయండి ఫ్రెండ్స్. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ నా రిక్వెస్ట్ అండి, మీరు ఒక్క లైక్ ఇవ్వడం వల్ల ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతూ ఉంటుంది. హైడ్లో మాత్రం ఉండకండి, లైవ్ చూస్తూ మాత్రం హైడ్లో ఉండకండి. ప్లీజ్ హార్ట్ సింబల్స్ మీద టచ్ చేస్తే నాకు లైక్ రాదు. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇలా ఇచ్చినట్లయితే నాకు లైక్ వస్తుంది. ఇది నా రిక్వెస్ట్, రిక్వెస్ట్, రిక్వెస్ట్. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. Sixth seventh eighth ninth tenth లైక్లు అయితే డన్ చేసేసేయండి ఫ్రెండ్స్. హైడ్లో మాత్రం ఉండకండి, లైవ్ చూస్తూ మాత్రం హైడ్లో ఉండకండి. అలానే కామెంట్ చేయడం మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. మీరు ఇచ్చే కామెంట్ అనేది నాకు చాలా అంటే చాలా ఎనర్జీని ఇచ్చింది. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. సిక్స్త్ సెవెంత్ ఎయిత్ లైక్లు అయితే డన్ చేసేసేయండి. హైడ్లో మాత్రం ఉండకండి ఫ్రెండ్స్, లైవ్ చూస్తూ మాత్రం హైడ్లో ఉండకండి. గుడ్ మార్నింగ్ అండి. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి good morning. Welcome to live chat అండి. లైవ్లోకి వచ్చి లైవ్ చూస్తున్నందుకు thank you, thank you, thank you, thank you so much అండి. అలానే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. అలానే ఒక చిన్న కామెంట్, అసలు మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు అని కామెంట్ చేసి అయితే చెప్పేసేయండి. సంతు గారు ఏం చేస్తూ ఉంటారండి మీరు? చదువుకుంటున్నారా? ప్లీజ్ లైవ్ చూస్తూ హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. లైవ్ చూస్తూ ప్రతి ఒక్కరూ లైక్ ఇవ్వండి. Sixth seventh eighth ninth tenth లైక్లు అయితే డన్ చేసేసేయండి ఫ్రెండ్స్. మీ చేతుల్లోనే ఉన్నాయి. మీరు లైక్లు ఇస్తూ ఉంటే ఈ లైవ్ ఇంకొంతమందికి ఇంకొంతమందికి రీచ్ అవుతూ ఉంటుంది. అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేయడం వల్ల, మీరు ఒక చిన్న లైక్ ఇవ్వడం వల్ల ఈ లైవ్ అనేది యూట్యూబ్ ఇంకొంతమందికి రికమెండ్ చేస్తూ ఉంటుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. లైక్ ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి మేము లైక్ ఇచ్చామని. ప్లీజ్ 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 నేను thanks చెప్పుకోవాలంటే మీరు కామెంట్ చేయాలి కదా. లైక్ ఇచ్చి అలానే వెళ్ళిపోకండి. లైక్ ఇస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న కామెంట్ అయితే చేసేసేయండి. ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు అందరూ ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు అనేది కూడా చెప్పేసేయండి. హైడ్లో మాత్రం ఉండకండి ఫ్రెండ్స్. లైవ్ చూస్తూ మాత్రం హైడ్లో ఉండకండి. అలానే కామెంట్ చేయడం అస్సలు మిస్ అవ్వద్దు. టెన్ మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు. టకటకా లైక్లు ఇస్తూ ఉంటే ఈ లైవ్ ముందుకు వెళ్తూ ఉంటుంది కదా. బుజ్జి గారు హాయ్ హలో. రాజ్యమా మీ పేరు? రాజ్యం గారు హాయ్ హలో నమస్తే, welcome to live chat అండి. బుజ్జం గారు సెవెంత్ ఎయిత్ నైన్త్ టెన్త్ లైక్లు అయితే డన్ చేయండి. లైవ్ చూస్తూ అలానే ఉండకండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు అయితే లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. సిక్స్ లైక్ డన్ చేశారు. Thank you, thank you, thank you so much అండి. లైక్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, లైక్ ఇచ్చిన ప్రతి ఒక్కరైతే కామెంట్ చేయండి. మీరు కామెంట్ చూడడం వల్ల ఇంకా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. జై శ్రీరామ్ అండి గోవర్ధన రెడ్డి గారు, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారండి గోవర్ధన్ రెడ్డి గారు? ప్లీజ్ లైక్ ఇచ్చిన ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హైడ్లో మాత్రం ఉండకండి. గోవర్ధన్ రెడ్డి గారు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? నైన్త్ టెన్త్ లైక్లు అయితే డన్ చేసేసేయండి ఫ్రెండ్స్. లైవ్ చూస్తూ హైడ్లో ఉండకండి. టీ కాఫీ లైన్ అయ్యా అందరికీ గుడ్ మార్నింగ్. గోవర్ధన్ రెడ్డి గారు గుడ్ మార్నింగ్ అండి.
నైన్త్ టెన్త్ లైక్లు అయితే డన్ చేసేసేయండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. పులివెందులక్క, అవునా? పులివెందుల నుంచి నా లైవ్ చూస్తున్నందుకు thank you thank you thank you so much అండి. గోవర్ధన్ రెడ్డి గారు గుడ్ మార్నింగ్ అండి మీకు. కొత్తగా నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇదే నా రిక్వెస్ట్. ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. హైడ్లో మాత్రం ఉండకండి, లైవ్ చూస్తూ మాత్రం హైడ్లో ఉండకండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేసి ఆల్ అన్ ఆప్షన్ అయితే క్లిక్ చేసుకోండి. ఎప్పుడు నేను లైవ్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చింది. గోవర్ధన్ రెడ్డి గారు టీ కాఫీలు తాగారా అండి? లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలానే కామెంట్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక కామెంట్, ఒక లైక్ అనేది నాకు చాలా వాల్యుబుల్, చాలా ఇంపార్టెంట్ కూడా. నైన్త్ టెన్త్ లైక్లు అయితే డన్ చేసేసేయండి. సబ్ డన్ అక్క, thank you thank you thank you thank you తమ్ముడు, గోవర్ధన్ తమ్ముడు, thank you thank you thank you. నేను ఎప్పుడు లైవ్ పెట్టినా నాకు ఇలానే సపోర్ట్ చేయవా గోవర్ధన్ తమ్ముడు. ఫైవ్ మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు, లైక్లు ఇవ్వండి ఫ్రెండ్స్. హైడ్లో మాత్రం ఉండకండి. నైన్త్ టెన్త్ లైక్లు అయితే డన్ చేసేసేయండి. టీ లాంటి మంచి అలవాటు లేదక్క, టీ కాఫీ లాంటి మంచి అలవాట్లు లేవా? మంచిది తమ్ముడు, అవి అలవాటు చేసుకోవడమే చా అలవాటు చేసుకోకుండా ఉండటమే చాలా మంచిది. ప్లీజ్ ప్లీజ్ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. హైడ్లో మాత్రం ఉండకండి ఫ్రెండ్స్, లైవ్ చూస్తూ హైడ్లో ఉండకండి. అవి ఒకవేళ అలవాటు చేసుకున్నామంటే ఆ భయంకరమైన టార్చర్లో మనం వెళ్ళిపోతాము. Please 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 five members అయితే లైవ్ చూస్తున్నారు, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి, లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల అయితే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతూ ఉంటుంది. ప్లీజ్ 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 హైడ్లో మాత్రం ఉండకండి ఫ్రెండ్స్, లైవ్ చూస్తూ మాత్రం హైడ్లో ఉండకండి. నైన్త్ టెన్త్ లైక్లు అయితే డన్ చేసేసేయండి. లైవ్ చూస్తూ వెళ్ళిపోకండి ఫ్రెండ్స్. ఇంకా ఏంటండి గోవర్ధన్ రెడ్డి తమ్ముడు గారు, ఇంకా ఏంటి సంగతులు తమ్ముడు? ఏం చేస్తూ ఉంటావు తమ్ముడు నువ్వు? ప్లే బుజ్జి గారు ప్లీజ్ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి ప్లీజ్. హైడ్లో మాత్రం ఉండకండి ఫ్రెండ్స్, లైవ్ చూస్తూ మాత్రం హైడ్లో ఉండకండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లైక్ ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయడం మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. టెన్త్ లైక్ కూడా డన్ చేసేసేయండి ఫ్రెండ్స్. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు టెన్త్ లైక్ డన్ చేసేసేయండి. హైడ్లో మాత్రం ఉండకండి. శ్రీకృష్ణ భగవాన్కి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అండి. శ్రీకృష్ణ భగవాన్ గారు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారండి? లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. శ్రీకృష్ణ భగవాన్ గారు good morning, good morning, good morning. Welcome to live chat అండి. లైవ్లోకి వచ్చినందుకు thank you so much. Please eleventh twelfth thirteenth లైక్లు కూడా డన్ చేయండి ఫ్రెండ్స్. హైడ్లో మాత్రం ఉండకండి, లైవ్ చూస్తూ మాత్రం హైడ్లో ఉండకండి.
ఓ ఇది నాయే అక్క, ఇది ఇది నాదే అక్క I D. I am Govardhan Reddy. Okay okay తమ్ముడు, ఓకే ఓకే. రెండు ఐడీలు ఉన్నాయా? నువ్వేమన్నా యూట్యూబ్ ఛానల్ కానీ రన్ చేస్తావా గోవర్ధన్ రెడ్డి? హైడ్లో మాత్రం ఉండకండి ఫ్రెండ్స్, లైవ్ చూస్తూ మాత్రం హైడ్లో ఉండకండి. ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేపివా. ఈ ఈ శ్రీకృష్ణ భగవాన్ ఛానల్ నుంచి కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయవా ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. హైడ్లో మాత్రం ఉండకండి, హైడ్లో ఉండకండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. లెవెన్త్ ట్వెల్త్ థర్టీన్త్ లైక్ అయితే డన్ చేసేసేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల అయితే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతూ ఉంటుంది. ట్వెల్వ్ మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. మీరు అనుకుంటే చాలా అంటే చాలా ఈజీ నా ఛానల్ని గ్రో చేయడం. స్పీడ్ స్పీడ్గా అయితే లైక్లు ఇస్తూ ఉంటే ఈ లైవ్ ముందుకు వెళ్తూ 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 ఉంటుంది. హైడ్లో మాత్రం ఉండకండి ఫ్రెండ్స్. అలానే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న కామెంట్ అయితే చేసేసేయండి. పల్లెటూరు హాయ్ అండి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీమా జై శ్రీరామ్ అండి. పల్లెటూరు హాయ్ అండి, నమస్తే, welcome to live chat అండి. లైవ్లోకి వచ్చినందుకు thank you so much. జై శ్రీరామ్ అండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారా అండి? ప్లీజ్ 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 స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. శ్రీకృష్ణ భగవాన్ గారు, గోవర్ధన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు? గోవర్ధన్ రెడ్డి తమ్ముడు ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇది నాదే అక్క ఐడి. ఎన్ని ఐడీలు ఉన్నాయి తమ్ముడు నీకు? నీ ఎన్ని ఐడీలు ఉంటే అన్ని ఐడీల ద్వారా అయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకో, ఓకేనా? ప్రతి ఒక్క ఐడీ ద్వారా కూడా నాకు లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. నీలాంటి వాళ్ళు సపోర్ట్ చేస్తేనే నేను ముందుకు వెళ్ళగలుగుతాను. జై Shriram. Please please fourteenth fifteenth లైక్లు కూడా డన్ చేయండి. లైవ్ చూస్తూ మాత్రం హైడ్లో ఉండకండి, లైవ్ చూస్తూ హైడ్లో ఉండకండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇచ్చి కామెంట్ చేసేసేయండి. ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ లైక్ల కోసం చూస్తున్నాను. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. Good morning, good morning, good morning. Welcome to live chat అండి. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ కామెంట్స్ కోసమే వెయిట్ చేస్తున్నాను. గోవర్ధన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు? గోవర్ధన్ రెడ్డి గారు ఏం చేస్తూ ఉంటారండి మీరు? Two eleven likes, eleven members అయితే ఉన్నారు. స్పీడ్ స్పీడ్గా అయితే లైక్ ఇవ్వండి. మీరు అనుకుంటే సాధ్యం కానిది ఏది లేదు. మీరు స్పీడ్ స్పీడ్గా లైక్లు ఇస్తూ ఉంటే చాలా అంటే చాలా బాగుంది. సత్యన్ సనాతన ధర్మం సనాతన జై శ్రీరామ్ అండి. జై జై శ్రీరామ్. గోవర్ధన్ రెడ్డి గారు మీరే కదా ఇది కూడా. హైడ్లో మాత్రం ఉండకండి ఫ్రెండ్స్, లైవ్ చూస్తూ మాత్రం హైడ్లో ఉండకండి. గుడ్ మార్నింగ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఈరోజైతే శ్రీరామ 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 అని ఎన్నిసార్లు అనాలో.